Raghurama Krishnam Raju గారి వ్యవహారం ఇప్పటి వరకు ఏమీ తేలలేదండి. ఈ వ్యవహారం తేలకపోతే ఎవరికి నష్టం? బీజేపీకి ఎట్లాగో నష్టం కలిగింది. ఎందుకంటే జనం యొక్క పర్సెప్షన్లో బీజేపీ నమ్మదగిన పార్టీ కాదు అనేటువంటి అభిప్రాయం కలిగింది. దాంతో పాటుగా మిత్రపక్షాలైనటువంటి టీడీపీ, జనసేన మీద కూడా ఈ ప్రభావం ఉండేటువంటి అవకాశం ఉంది. ఇప్పటి వరకు కూడా నానుస్తున్నారు ఈవెన్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా. ఆయనకి మరి విజయనగరం సీట్ ఇస్తారా ఇవ్వరా, లేదు ఎక్కడో చోట అసెంబ్లీ సీట్ ఇస్తారా అనే విషయంలో కూడా ఇంతవరకు క్లారిటీ లేదు. ఎందుకు మరి చంద్రబాబు నాయుడు గారు నానుస్తున్నారో తెలియదు. దాని వెనుకున్న కారణాలు ఏమిటో. కారణాలు ఏమైనప్పటికీ ఎక్కువ కాలం పాటు ఇది కొనసాగితే ఇంకా ఇంకా ఎక్కువ నష్టం బీజేపీకి మాత్రమే కాదు టీడీపీకి, జనసేనకు కూడా కలుగుతుంది. దీని ప్రభావం ఓవరాల్గా ఈ కూటమి మీదే ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని ఎక్కువ కాలం కొనసాగించకుండా ఇది ఒక నిర్ణయం తీసుకోవటం టీడీపీకి మంచిది అనేది చాలా మంది అభిప్రాయం అండి. ఎందుకంటే ఇవాళ ఒక across the sections in A P అందరి అభిప్రాయం ఏంటంటే రఘురామకృష్ణరాజు అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి ఎదురొడ్డి నిలబడ్డాడు. అతన్ని అన్ని పార్టీలు అంటే ఎస్పెషల్లీ ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా ఉపయోగించుకున్నాయి ఈ మూడు నాలుగేళ్లగా. ఇంత ఇంత ఎక్కువగా ఉపయోగించుకొని తాము చేయాల్సినటువంటి చాలా విమర్శలను ఆయన ద్వారా చేయించి, లేక ఆయన విమర్శలు చేయటం వల్ల జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎక్స్పోజ్ అయ్యి ప్రజల కళ్ళ ముందు ఇవాళ ఉంటే ఆయన కాంట్రిబ్యూషన్ గుర్తించకుండా చేస్తే అది మంచిది కాదు అనేది చాలా గట్టి అభిప్రాయం ఇవాళ అక్రాస్ the sections ఏపీలో ఏర్పడిందండి. అన్ని సెక్షన్స్లో మగవాళ్లే కాదు ఆడవాళ్ళలో కూడా మరి రఘురామరాజు గారికి అంత ఫాలోయింగ్ వచ్చింది. కారణం ఏం లేదు. కారణం ఏంటంటే ఎదురొడ్డి నిలబడ్డాడు, ఎన్నో కష్టాలు కోర్చాడు, ఎవరూ ధైర్యం చేయనటువంటి పరిస్థితుల్లో అతను నోరెత్తి మాట్లాడాడు. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, కంటిన్యూస్గా గత మూడు మూడున్నర సంవత్సరాల నుంచి మాట్లాడుతూ వచ్చాడు. అటువంటి వ్యక్తిని అందరూ అట్లా పక్కన పడేయటం అనేది న్యాయం కాదు అనేటువంటి ఒక భావం బాగా వెళ్ళిపోయిందండి. అందువల్ల టీడీపీ కానీ జనసేన కానీ ఎవరు తీసుకుంటారో తెలియదు నిర్ణయం. కానీ టీడీపీకి అయితే బాధ్యత ఉన్నది. ఎందుకంటే జనసేనకి పెద్దగా సీట్లు లేవు కాబట్టి ఏదో ఒక నిర్ణయం తీసుకోకపోతే మాత్రం ఈ యొక్క డ్యామేజ్ ఇంకా ఎక్కువ అయ్యేటువంటి ప్రమాదం ఉన్నది. ఈనాడులో ఇవాళ ఒక క్యూరియస్ న్యూస్ వచ్చిందండి. ఏమిటి క్యూరియస్ న్యూస్ న్యూస్ అంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి తాడేపల్లిలో ఒక కంటైనర్ వచ్చింది. ఈ కంటైనర్ కంటైనర్లు ఏమున్నాయో తెలియదు, కానీ దాని యొక్క నంబర్ ప్లేట్లో మాత్రం జెడ్ అని ఉంది. జెడ్ అని ఉంటే సాధారణంగా అది ఆర్టీసీ వారిది, అంటే ఆర్టీసీ వారి అధికారికంగా ఏదో వెళ్ళిందనమాట. కంటైనర్ ఎందుకు వెళ్ళింది ఈ టైంలో? అది కూడా ముఖ్యమంత్రి గారికి ఏదన్నా సప్లై చేయాల్సి వస్తే ఏ పాలో గేలో ఇట్లాంటివన్నీ ఎవ్రీ డే వెళ్తూనే ఉంటాయి అక్కడ, అది పెద్ద విశేషం కాదు. కానీ ఒక పెద్ద కంటైనర్లో పంపించేంత ఏముంటుంది అనేది ఒక అనుమానాస్పదమైన విషయం. ఇది ఈనాడులో ఫోటోలతో సహా ఈ వార్త వచ్చిందండి. ఏ విధంగా ఈ పెద్ద కంటైనర్ వచ్చింది, దాన్ని ఏ విధంగా లోపలికి పంపించారు, ఆ తర్వాత ఎలా బయటకు వచ్చింది వ్యవహారం. ఎన్నికల సమయంలో ఈ విధంగా ఇంత పెద్ద కంటైనరు ముఖ్యమంత్రి గారి ఇంటికి వెళ్ళడం అనేది మామూలు విషయం కాదు. దాని మీద ఎటువంటి అనుమానాలు రాకుండా ఉండాలి అంటే ఆ కంటైనర్లు ఏమున్నాయని చెప్పి ప్రభుత్వము అధికార అధికారికంగా కనుక వస్తే ఈ కంటైనరు ఏమున్నదో చెప్పాలి. లేదు ప్రైవేటుగా వస్తే కూడా ఎన్నికల సంఘానికి చెప్పాల్సి ఉంటుంది. అంత పెద్ద కంటైనర్లు ఏమొచ్చినాయి, అది ముఖ్యమంత్రి గారి అధికారిక నివాసానికి. సో ఈ విషయంలో పారదర్శకత లేకపోతే చాలా అనుమానాలు వచ్చేటువంటి ప్రమాదం ఉంది. ఇంత పెద్ద కంటైనర్లో జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి ఏమి వెళ్ళినాయి, ఏమై ఉండొచ్చు? ఎందుకంటే మామూలు వెహికల్స్ను కూడా మరి పోలీసులు ఆపుతున్నారు కదా, మరి పోలీసులు చెక్ చేశారా ఈ కంటైనర్ని? అందులో ఏమున్నాయో తెలుసా పోలీసులకి? తెలియకపోతే మరి ప్రభుత్వం వైపు నుంచి, జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుంచి ఇన్ఫార్మ్ చేశారా? ఇన్ఫార్మ్ చేయకపోతే పోలీసులకు తెలుసుకునే బాధ్యత లేదా? ఎన్నికల కమిషన్ కూడా బాధ్యత లేదా? ఇట్లాంటి ప్రశ్నలు చాలా వస్తాయి. సో ఈ ప్రశ్నలు రాకుండా, అనుమానాలు తలెత్తకుండా ప్రభుత్వం వారే ఈ కంటైనర్లో ఏముందో చెప్తే, లేక అధికారికంగా వైఎస్ఆర్సీపీ వారే ఒకవేళ పార్టీ వ్యవహారం అయితే చెప్పాల్సిన బాధ్యత కూడా వాళ్ళకు ఉంది, ఇది ఎన్నికల సమయం కాబట్టి. లేకపోతే కనీసం దాన్ని ఎన్నికల సంఘం వాళ్ళు వాళ్ళు దీనిని పరిశీలించాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది.